ఎస్, మనం అందించిన సిట్రస్ మెటీరియల్లో కొన్ని డౌట్స్ రైతు సోదరులు అడగడం జరిగింది. వాటి కోసం మనం చెప్తున్నాము, జాగ్రత్త గమనించండి. సిట్రస్ మెటీరియల్లో protocol four page number six ఇక్కడ గమనిస్తే కొత్తగా నాటిన మొక్క పెరుగుదల వ్యాధి యాజమాన్యం. ఏదైతే మొక్కలు కొత్తగా నాటినప్పుడు కొత్త ఈగురు వస్తాయి, అప్పటి నుంచి ఏమేం పిచికారీ చేసుకోవాలి, ఏమేం డ్రిప్ ఫర్టిగేషన్ చేసుకోవాలి మనం మెటీరియల్లో నీట్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనిస్తే చూడండి, ఎప్పుడైతే కొత్త ఈగురు వచ్చింటుందో కొత్తగా నాటిన మొక్క డే వన్ స్ప్రే వన్ చేసుకోవాలి. ఏది చేసుకోవాలి చూడండి, నాటిన మొక్కకు కొత్త ఈగురు కొద్దిగా మొదలవ్వగానే చేయవలసిన పిచికారీ. చూడండి, profenofos zero point five M L per litre. Profenofos మనకు క్యూరాక్రాన్ అని ఉంటుంది, సింజెంటా కంపెనీ. మనకు ఈ టెక్నికల్ నేమ్ కొడితే చాలా కంపెనీ పేర్లు మనకు వచ్చేస్తాయి. ఓకే, సో కొన్ని కంపెనీ పేర్లు చెప్పమన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. క్యూరాక్రాన్ సింజెంటా కంపెనీ. తర్వాత F four formula one point five M L per litre, gibberellic acid zero point zero zero one percent. Okay, gibberellic acid liquid format తీసుకోండి. Carbendazim zero point five gram per litre, Bavistin Crystal company company. Okay, ఇక్కడ చూడండి, డే వన్ స్ప్రే వన్ అయిపోయింది కదా. Day three drip fertigation one. Day three drip fertigation వన్లో ఏమిస్తావు? ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ ఇస్తావు. ఇక్కడ plant growth promoters amino acids, fulvic acids అన్నాను. ఇది మనకు బయట మార్కెట్లో ఇసాబియన్, సింజెంటా కంపెనీ ఇసాబియన్ అని మనకు అందుబాటులో ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మనం ఏం చేసాము, dose two fifty M L. Yes, కొత్తగా నాటిన మొక్కలకు టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు వందల లీటర్ల డ్రమ్లో కలుపుకొని ఒక ఎకరాకు నీటి ద్వారా పారించాలి. ఒకవేళ డ్రిప్ ఫర్టిగేషన్ సౌకర్యం లేకుంటే ఒక్కొక్క మొక్క పాదులో రెండు నుంచి మూడు లీటర్లు మనము వేపించవచ్చు. Then next చూడండి, డే